Praise the Lord. మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం ఒక ముఖ్యమైన ప్రశ్నతో మన ఆలోచనలు ప్రారంభిద్దాం. జ్ఞానానికి మూఢుడికి మధ్య తేడా ఏమిటి? ఒకరి మాటలు సమాజంలో శాంతిని తెస్తే ఇంకొకరి మాటలు అల్లకల్లోలం సృష్టిస్తాయి. ఒకరు పేదలకు న్యాయం జరిగించాలని చూస్తే ఇంకొకరు దాని గురించి పట్టించుకోరు. ఈరోజు మనం సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయంలోని ఏడు నుండి తొమ్మిది వచనాల ద్వారా ఈ తేడాలను పరిశీలిద్దాం. ఈ వచనాలు మనల్ని మన హృదయాలను పరిశీలించుకోవడానికి మరి జ్ఞానంతో దయతో జీవించడానికి ఎంతగానో సహాయపడతాయి. రండి, చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగానికి వెళ్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు తండ్రి మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. ఉదయకాల సమయంలో మాకిచ్చిన సమయాన్ని బట్టి నీకు స్తోత్రాలు. ఇదిగోనైనా నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనస్సును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మొదటిగా ఏడవ వచనాన్ని చదువుకొని వాక్య భాగానికి వెళ్దాం. నీతిమంతుడు బీదల కొరకు న్యాయం విచారించును, దుష్టుడు జ్ఞానము వివేచింపడు. ఈ వచనం సమాజంలో నీతిమంతులు మరియు దుష్టుల మధ్య ఉన్న ప్రధానమైన వైఖరి భేదాన్ని వివరిస్తుంది. ఈ వచనం ఇతరుల పట్ల వారి వైఖరిని, ప్రత్యేకంగా బలహీన వర్గాల పట్ల వారి బాధ్యతను తెలియజేస్తుంది. నీతిమంతుడు బీదల కొరకు న్యాయం విచారించును అంటే దేవుని మార్గంలో నడిచే వ్యక్తి పేదల మరియు అణగారిన వర్గాల బాధలను, హక్కులను పట్టించుకుంటాడు. అతను వారి సమస్యలను పరిష్కరించడానికి, వారికి న్యాయం అందించడానికి కృషి చేస్తాడు. నీతిమంతుడు కేవలం తన గురించి మాత్రమే ఆలోచించకుండా సహాయం అవసరమైన వారి కోసం చురుకుగా పనిచేస్తాడు. ఇది దయ, కరుణ మరియు సామాజిక బాధ్యతను సూచిస్తుంది. దుష్టుడు జ్ఞానం వివేచింపడు అంటే దుర్మార్గుడు జ్ఞానాన్ని లేదా వివేకాన్ని పట్టించుకోడు. ఇక్కడ జ్ఞానం అంటే కేవలం తెలివితేటలు కాదు, దేవుని దృష్టిలో సరైనది, నైతికంగా మంచిది. దుష్టుడు పేదల సమస్యలను నిర్లక్ష్యం చేస్తాడు, వారి గురించి పట్టించుకోడు, ఎందుకంటే అది అతని స్వార్థ ప్రయోజనాలకు ఉపయోగపడదు. దుష్టుడు తన సొంత లాభం కోసం మాత్రమే ఆలోచిస్తాడు. అందువల్ల సమాజంలో ఉన్న అన్యాయాన్ని, కష్టాలను చూసినా దాని గురించి ఆలోచించడు, పట్టించుకోడు. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం పదిహేడవ వచనంలో, కీడు చేయటం మానుడి, మేలు చేయ నేర్చుకునుడి, న్యాయం జాగ్రత్తగా విచారించుడి, హింసించబడు వానిని విడిపించుడి, తండ్రి లేని వానికి న్యాయం తీర్చుడి, విధవరాలి పక్షముగా వాదించుడని రాయబడినది. ఈ వచనం పేదలకు మరి అనాథలకు న్యాయం చేయడానికి దేవుడిచ్చిన స్పష్టమైన ఆజ్ఞను తెలియజేస్తుంది. అలాగే యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనంలో, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాలను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యం తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే అని చెప్పబడినది.
ఈ వచనం నిజమైన భక్తి అంటే బలహీనులకు సహాయం చేయడమే అని స్పష్టం చేస్తుంది. ఈ వచనాలన్నీ కూడా పేదల పట్ల చూపించే దయ మరియు న్యాయం దేవునికి ఇష్టమైనవని తెలియజేస్తున్నాయి. దీనికి విరుద్ధంగా దుష్టుడు ఈ విలువను పట్టించుకోడు. గుర్తుంచుకొనండి, మన పాత్ర మరియు నైతికత మన బలహీనుల పట్ల ఎలా వ్యవహరిస్తామనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనం చూద్దాం. అపహాసకులు పట్టణము తల్లడిల్ల చేయుదురు, జ్ఞానులు కోపము చల్లార్చెదురు. ఈ వచనం సమాజంలో రెండు రకాల వ్యక్తులు ఎలా ప్రభావితం చేస్తారో వివరిస్తుంది. ఈ వచనం అపహాసకులు స్కాఫర్స్ మరియు జ్ఞానులు అంటే వైస్ మధ్య ఉన్న వ్యత్యాసాన్ని, వారి ప్రవర్తన వల్ల కలిగే పరిణామాలను తెలియజేస్తుంది. ఈ వాక్యంలో రెండు భాగాలున్నాయి. ఇవి రెండు విభిన్న ప్రవర్తనలను సూచిస్తాయి. అపహాసకులు అంటే దేవుని ఆజ్ఞలను, నీతిని మరియు నైతిక విలువను అగౌరవపరిచేవారు. వారు తమ మాటల ద్వారా, చేతల ద్వారా ఇతరులను అవమానిస్తారు, ఎగతాళి చేస్తారు. వారి ప్రవర్తన సమాజంలో అశాంతిని, ఘర్షణలను సృష్టిస్తుంది. వారి ద్వేషపూరిత అగౌరవమైన వైఖరి వల్ల ప్రజల మధ్య చీలికలు ఏర్పడి పట్టణం అల్లకల్లోలం అవుతుంది. అపహాసకులు వివాదాలకు, కోపానికి కారణమవుతారు. దీనికి విరుద్ధంగా జ్ఞానులు అంటే దేవుని జ్ఞానం కలిగి ఉన్నవారు. వారు తమ మాటల ద్వారా, ప్రవర్తన ద్వారా శాంతిని, సామరస్యాన్ని తీసుకువస్తారు. జ్ఞానులు ఇతరుల మధ్య ఉన్న ఘర్షణ పరిష్కరించడానికి, ఉద్రిక్తతను తగ్గించడానికి కృషి చేస్తారు. వారి మాటలు, సలహాలు వివాదాలను శాంతపరిచి సమాజంలో శాంతిని నెలకొల్పడానికి సహాయపడతాయి. జ్ఞానులు తమ వివేకంతో కోపాన్ని అదుపులో ఉంచి ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు. తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, నేర్పులేని మూఢుల వితర్కములు జగడములను పుట్టించునని ఎరిగి అట్టి వాటిని విసర్జించుమని అపోస్తలుడైన పౌలు తిమోతికి బోధిస్తున్నాడు. ఎదుటి వ్యక్తిని అణగదొక్కాలనే ఉద్దేశంతో జరిగే వాగ్వాదాల వల్ల దేవుని పని ముందుకు సాగదు. సత్యం కోసం నిలబడి ఇతరులను క్రీస్తు కోసం సంపాదించడానికి వారితో తర్కించడం అనేది మంచిదే, అవసరమైనదే. కానీ ఇలాంటి తర్కం అనవసరమైన జగడంగా మారకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అసలు మన పోరాటం మనుషులతో కాదు, కానీ సైతానుతోనే. విరోధులు కొన్నిసార్లు బాధించే మాటలను, అనకూడని మాటలను, అన్యాయమైన మాటలను చెప్తూ వ్యక్తిగత దాడులు చేస్తారు. క్రీస్తు సేవకులు అలాంటి విషయాలను ఓపికతోనూ ప్రేమతోనూ ఓర్చుకోవడం నేర్చుకోవాలి. ఇక చివరిగా సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం చూద్దాం. జ్ఞాని మూఢునితో వాదించినప్పుడు వాడు ఊరకుండగా రేగుచుండును. ఈ వచనం వివేకం లేని వ్యక్తితో చర్చించటం లేదా వాదించటం ఎంత వ్యర్థమో తెలియజేస్తుంది. ఈ వాక్యంలో రెండు విభిన్నమైన పాత్రల ప్రవర్తనను మనం చూడవచ్చు. జ్ఞాని అంటే వివేకం, ఓపిక మరియు అవగాహన కలిగిన వ్యక్తి.
అతను సత్యాన్ని, న్యాయాన్ని కోరుకుంటాడు. జ్ఞాని ఒక మూఢునితో వాదించినప్పుడు అతను తర్కబద్ధంగా, శాంతంగా విషయాన్ని వివరించడానికి ప్రయత్నిస్తాడు. అయితే మూఢుని ప్రవర్తన వల్ల తన ప్రయత్నం వృధాని గ్రహించి చివరికి వాదించటం మానుకుంటాడు. మూఢుడు అంటే తెలివి తక్కువవాడు లేదా దేవుని జ్ఞానం లేనివాడు. అతని ఆలోచనలు స్వార్థంతో, అహంకారంతో నిండి ఉంటాయి. జ్ఞాని ఎంత తర్కబద్ధంగా మాట్లాడినా మూఢుడు దాన్ని అర్థం చేసుకోలేడు. బదులుగా అతను మరింత కోపంతో, ఆగ్రహంతో ప్రవర్తిస్తాడు. వాడు ఊరకుండగా రేగుచుండుననే మాట మూఢుడు తన అజ్ఞానం వల్ల, అంగీకరించలేని వైఖరి వల్ల మరింత రెచ్చిపోతాడని సూచిస్తుంది. మూఢునితో మాట్లాడితే శాంతి బదులు గొడవలే మిగులుతాయి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఆరో వచనంలో, పవిత్రమైనది కుక్కలకు ఇయ్యకుడి, మీ ముత్యములు పందులెదుట వేయకుడి, ఒకవేళ అవి వాటిని తమ కాళ్ళతో తొక్కి వెనకకు తిరిగి మిమ్మల్ని చీల్చివేయునని యేసు చెప్పిన ఈ మాట మూఢులకు జ్ఞానము, సత్యం గురించి చెప్పడం ఎంత వ్యర్థమో తెలియజేస్తుంది. వారు దాని విలువను గ్రహించలేక దాన్ని అవమానపరుస్తారు. కాబట్టి మనం కొన్నిసార్లు మౌనంగా ఉండటమే తెలివైన నిర్ణయం. ప్రతి వాదనలోనూ గెలవాలని ప్రయత్నించటం అనవసరం. ముఖ్యంగా అవతల వ్యక్తి దానికి అర్హుడు కాని పక్షంలో. ప్రతి జ్ఞాని ఎప్పుడు మాట్లాడాలో, ఎప్పుడు మౌనంగా ఉండాలో తెలుసుకుంటాడు. మూఢునితో వాదించడం వల్ల ఫలితం ఉండదు. బదులుగా అది మరింత ఘర్షణకు దారితీస్తుంది. విన్నారు కదండి, ఈరోజు మనం నేర్చుకునే వాక్యాలు ఎంత శక్తివంతమైనవి కదా. నీతిమంతులు పేదల పట్ల చూపించే న్యాయం, జ్ఞానులు సమాజంలో తెచ్చే శాంతి మరియు తెలివిలేని వారితో వాదన దిగకుండా ఉండే వివేకం. మన జీవితాన్ని మనం ఎలా జీవిస్తున్నామో ఈ వాక్యాలు మనల్ని ప్రశ్నిస్తున్నాయి. మనం కూడా మన చుట్టూ ఉన్న వారికి న్యాయం జరిగించాలని చూస్తున్నామా? మనం మాట్లాడే మాటలు శాంతిని తెస్తున్నాయా లేక అల్లా కల్లోలం సృష్టిస్తున్నాయా? ఈ వాక్యాలను మన హృదయంలో భద్రపరుచుకొని దేవుని జ్ఞానంతో జీవిద్దాం. అప్పుడు మన జీవితం దేవునికి మహిమకరంగా, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. మన ప్రభువైన యేసు కృప మనకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మీరు మాట్లాడినటువంటి ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. ఇచ్చిన విలువైన వాక్యం ద్వారా తండ్రి అనేక లోతైన విషయాలు మాకు బోధించినందు బట్టి స్తోత్రాలు. ప్రభువా, మేము పేదల పట్ల న్యాయంగా ఉండే మనసు మాకు దయచేయండి. మేము కోపాన్ని చల్లార్చి శాంతిని కలిగించే వారంగా ఉండేలా సహాయం చేయండి. తెలివిలేని వాదనలకు దూరంగా ఉండే కృపను మాకు దయచేయండి. కృప చూపండి, సహాయం చేయండి. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.